ఎన్ఎస్ఎస్ సేవకులం. సీనన్న నాకు పరిచయం ఎన్ఎస్ఎస్ మా ఇద్దరు. నిస్వార్థంగా ఫలమాశించక పనిచేసేవారం, ప్రగతి నిర్మాణం ప్రగతి నినాదం అది మా ఆశయము, తరతమ భేదము లేదు కలిగించము ఏ అపవాదు. మానవతా మా నేచర్, మానవతా మా నేచర్, ఎన్ఎస్ఎస్ మా ఫ్యూచర్. ఇలా ప్రొఫెసర్ శ్రీనివాస్ గారు సోదరుడు, తమ్ముడు, ఎప్పుడు అన్న అన్న తమ్మి అని పిలుచుకుంటాం. వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, సోదరి అలాగనే నా శిష్యురాలు మంజుల, 10th క్లాస్లో మంజులకు నేను క్లాస్ చెప్పాను. అలాగా శిష్యురాలు యొక్క మరి హస్బెండ్ శిష్యుడే అయిపోతాడు కూడా. అందుకే అన్నాన్ని పిలిచేవాడు, సారాన్ని పిలిచేవాడు, కొప్పడ్డా తిట్టినా కూడా అన్న అని మళ్ళీ దగ్గరికి వచ్చేవాడు. నేను కూడా తమ్మి అని బుజ్జగించేవాడిని, పని తీసుకునేవాడిని. ఎందుకంటే పని బాగా చేస్తాడు. అంటే గొప్ప గొప్ప గుణం ఏంటిదంటే అతను ఒక పని అప్పచెప్పితే ఆ పని ఎంత కష్టమైనా దాన్ని బయలుపెట్టకుండా ఆ పనిని కొనసాగిస్తాడు. మేము లెక్చరర్గా కంటే ఎన్ఎస్ఎస్గా మా బంధం చాలా గొప్పది, పెద్దది. ఎన్నో శిబిరాలు, దాదాపుగా ఒక 15-20 శిబిరాలు నిర్వహించాము. శిబిరానికి అతను సూపర్వైజర్, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ లాగా, అన్నాను గెస్ట్లను పిలిచే ఉంటే పిలువు, ఎవరితో మాట్లాడిస్తావో మాట్లాడి, మొత్తం ఈ ప్రాంగణం నుంచి ఒక్క వ్యక్తి బయటకు పోడు, వేరే వాడు అనవసరంగా లోపలికి రాడు. అంత పర్ఫెక్ట్గా క్యాంపును నిర్వహించడానికి తన యొక్క శాశ్వత కృషి చేశాడు. ఎందుకంటే డిగ్రీ కాలేజ్ పిల్లలు అంటే మామూలు కాదు కదా. మాది 200 స్ట్రెంత్, మేము ఎప్పుడు క్యాంప్ పెట్టినా 200 స్ట్రెంత్ క్యాంప్ పెట్టేవాళ్ళం. అందులో అట్లీస్ట్ 60-70 దాకా అమ్మాయిలు ఉండేవాళ్ళు. ఏ ఒక్కనాడు కూడా ఎవరి నుంచి కంప్లైంట్ వచ్చేది కాదు. ఎందుకంటే అక్కడ దండన ఉంటుంది, కొట్టడం తిట్టడం కాదు, మాటలతోటే వాడిని మంత్రం వేస్తాడు. మాటల మాంత్రికని అనేవాళ్ళం మేము. ఎందుకంటే మంచి గంభీరమైనటువంటి వాక్కు ఉన్నది, ప్రేమగా లాలించే గుణం ఉన్నది, వాని ఆపదలో ఆదుకునే మానవతా లక్షణం ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి మిత్రుడు శ్రీనివాస్ గారు అంచెలంచెలుగా అనేక శిఖరాలను అధిరోహించి ఈనాడు ఇంతమందితో అతను పొగడ్తలు కాదవి వాస్తవాలుగా అని మనం వాటిని గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇక ముందు కూడా సమయాతీతం వల్ల, ఎందుకంటే మా ఇద్దరి గురించి చెప్పుకోవాలంటే ఒకరోజు చెప్పుకోవాల్సి ఉంటుంది, అలాంటి బంధం మాది. మరి ఇక ముందు కూడా కరీంనగర్లో అందరి కోరిక మేరకు మళ్ళీ కరీంనగర్లో మీకు మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ రోజు ఫుల్ టైంలో మాట్లాడతాం మీ యొక్క కార్యక్రమాలు. మరి ఈనాడు నాకు శ్రీనివాస్ గారి గురించి నాలుగు ముచ్చట్లు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ అందరకు, అలాగనే అది ఊరిక ఉండే వ్యక్తి కాదు, ఏదో ఒక పనిలో నిమగ్నమవుతాడు. దానికి కావలసిన 60లో 20, నాకు 69లో నేనున్నాను, 60లో అన్నాడు, అయినా ఇద్దరము ఒకే జంటగా పరిగెత్తే గుణం మాకుంది. మరి తప్పకుండా మీతో కలిసి నేను కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాను. మనం ఈ సమాజ సేవకు అంకితమవుతామని తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి నమస్సుమాంజలు అర్పిస్తున్నాను.